ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. Friends, మనం రోజుకో దారుణం చూడాల్సి వస్తుంది డిఎస్పి ఆస్పిరెంట్స్ విషయంలో. ఏదైతే గత రెండు రోజుల్లో దాదాపు ఇద్దరు వ్యక్తులు కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. బిఫోర్ డిఎస్సి కూడా విజయనగరంలో ఒక వ్యక్తిని మనం కోల్పోవడం జరిగింది. దీని అంతటికీ చాలా కారణాలు ఉన్నాయి. వాటి గురించి ఈ వీడియోలో విశ్లేషణ చేసే ముందు వాళ్ళందరికీ కూడా మన మణి ముకుంద్ ఇన్స్పైర్ ఛానల్ తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ తిలాపాపం తలాప్లికుడు అన్నట్లుగా ఈ ఈ ఇటువంటి అశుభ వార్తలు, బాధాకరమైన వార్తలు వినాల్సి వస్తున్నందుకు కారకులు ఎవరు అని మనం విశ్లేషణ చే చేయాల్సి వస్తే, ప్రధానంగా ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వము బాధ్యత రహితంగా నిరుద్యోగుల పట్ల ఉంది. అయితే వంద శాతం ప్రభుత్వమే దీనికి కారణమని కూడా చెప్పడానికి లేదు. ఎందుకంటే ఏదైతే ప్రభుత్వం ఆ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అనేవి వాళ్ళ యొక్క రాజకీయ ప్రయోజనాలకు ముందుకు వెళ్ళే విధంగా, వాళ్ళ మైలేజ్, రాజకీయ మైలేజ్ పెరిగే విధంగా వాళ్ళు చూసుకుంటున్నారే తప్పితే ఇక్కడ లక్షలాది మంది నిరుద్యోగులు ఆ యొక్క ఆ కోరికలు ఏమిటి అనేవి తెలుసుకోవడంలో, తెలుసుకున్నా కూడా తెలియనట్లుగా వాటిని సరిగ్గా పట్టించుకోకపోవడం అనేది ఒక ప్రధాన కారణంగా చెప్పొచ్చు. రెండు, ఏదైతే అక్కడ ప్రభుత్వ వర్గాల నుంచి జరుగుతున్న విషయాలను అర్థమైందా డిఎస్సి ఆస్పిరెంట్స్కి వివరించడంలో main media, print media, main channels ఏవైతే ఉన్నాయో వీళ్ళు కా పూర్తి నిర్లక్ష్యం వహించడం అనేది రెండవ ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్కడో ఏదో కార్నర్లో కనీ కనిపించినట్లుగా ఒక చిన్న అప్డేట్ మాత్రమే వీళ్ళు ప్రచురించడం జరుగుతుంది. దీని వలన ఏం జరుగుతుందంటే మెయిన్ సోషల్ మీడియా సోషల్ మీడియాలో అసంబద్ధమైన అసంపూర్ణమైన సమాచారంతో అర్థమైందా ఈ రత్నాలు ఆర్ఆర్లు రెచ్చిపోతూ అర్థమైందా వాళ్ళకి తెలిసింది తెలియంది అన్నీ కలగలిపి ఊగిపోతూ అభ్యర్థుల్ని ఒక రకమైనటువంటి భయానక వాతావరణంలో వాళ్ళని ఉంచడం జరుగుతుంది. నేను ప్రశ్నిస్తున్నాను, ఎవరైతే ఈ fifty to one lakh above సబ్స్క్రైబర్స్తో ఉన్న డిఎస్సి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఎందుకు మీరు వాస్తవాలను దాచిపెడుతున్నారు?
ఏదైతే గత ప్రభుత్వము ఎక్కడా కూడా DSC విషయంలో వేస్తామని చెప్పి హామీ ఇవ్వడం కానీ దాని దిశగా ముందుకు వెళ్ళడం కానీ జరగలేదు. కనుక ఆ ఐదేళ్ళు కూడా పాస్ అయిపోయింది. అయితే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అదే ఏకైక ఎజెండాతో రావడం జరిగింది. వచ్చిన తర్వాతను మొదటి సంతకంగా దీన్ని ముందుకు తీసుకొని రావడం జరిగింది. గత మార్చి నెలలో సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రకటన చేసినప్పుడు కానీ, విద్యాశాఖ మంత్రి గారు అసెంబ్లీలో, రాజ్యసభలో మార్చి నెలలో నోటిఫికేషన్ ఇస్తాం అని చెప్పి ఖరాఖండిగా ఆన్ the record, ఎందుకంటే అసెంబ్లీలో సమావేశాలు అనేవి రికార్డ్ అవుతాయి, ఆన్ the record చెప్పినప్పుడు కూడా వాటిని హేళన చేయడం, అదిగో తండ్రి మూడు రోజులు అన్నాడు, కొడుకు పది రోజులు అన్నారు, ఇలా అర్థమైందా? అభ్యర్థుల్ని ఒక రకమైనటువంటి వస్తుందా రాదా అనే భయానక పరిస్థితుల్లో వాళ్ళు చదువుకోకుండా వాళ్ళ సమయాన్ని దుర్వినియోగపరిచారు. ఇకపోతే అక్కడికది వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు ఏమని, ఇప్పుడు వా వారం పది రోజులు మూడు రోజులు వాళ్ళు అక్కడ సభ, ఆ సభలో వాళ్ళ కార్యకర్తలకు అనుగుణంగా వాళ్ళు మాట్లాడేటప్పుడు అర్థమైందా ఏదో ఒకటి చెప్తారు. అయితే చెప్పేటప్పుడు దాన్ని హైలైట్ చేసి ఇంకా DSC నోటిఫికేషన్ రాదనే విధంగా గత ఆరు నెలల నుంచి మీ ప్రచారాలు అనేవి చేస్తూ వచ్చారు. సో ఎప్పుడైతే ఈ ప్రభుత్వము నలభై ఐదు రోజులు కేవలం సమయం ప్రకటించేసరికి అభ్యర్థులు ఇంకా తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఐదు ఏళ్ల సమయాన్ని గడిపిందో ఈ ప్రభుత్వం కూడా ఇలాగే కాలక్షేపం చేస్తుంది అని చెప్పి మీరు ఇచ్చినటువంటి సందేశం వలన ఒత్తిడి పెరిగింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కేవలం మీరు ఈ విధంగా వాళ్ళని అర్థమైందా ఒక రకమైనటువంటి భయభ్రాంతులకు గురి చేస్తూ వస్తూ ఉన్నారు. ఈరోజు కూడా కొంతమంది న్యూస్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మాట్లాడతారు, చివరి నిమిషం వరకు పోరాడతామని. ఏం పోరాడతారు? మన యొక్క ప్రతి డిమాండ్ కూడా, అభ్యర్థి యొక్క ప్రతి డిమాండ్ కూడా ప్రభుత్వానికి తెలియదా? ప్రభుత్వానికి తెలుసని మీకు తెలియదా? లక్షల మెయిల్స్ వెళ్ళాయి ప్రభుత్వానికి, అర్థమైందా? అయినప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క ఏదైతే సిచ్యువేషన్కి అనుగుణంగా రేపు రాబోయే రాబోయే లోకల్ ఎలక్షన్స్కి కానీ లేదంటే ఇతరత్ర వాళ్ళ యొక్క నీడీస్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవడానికి వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. అర్థమైందా? ఎందుకంటే గతంలో ఎస్సీ వర్గీకరణ గురించి వాళ్ళు ఎంత తొందరపడుతున్నారు, అసెంబ్లీ సమావేశాలు క్లోజ్ అయినప్పుడు కూడా వాళ్ళు ఆర్డినెన్స్ చేసి మరీ DSC ఇస్తాం చదువుకోమని చెప్పి స్పష్టమైనటువంటి సమాచారాన్ని అందిస్తున్నారు. ఈ సమాచారాన్ని అభ్యర్థులకి అవేర్ చేయడంలో అటు ప్రభుత్వము, ఇటు మీడియా, ఇటు సోషల్ మీడియాలో DSC ఆస్పిరెంట్స్ గైడెన్స్ ఇస్తున్నటువంటి మీరు కూడా పూర్తిగా విఫలమయ్యారు. దాని వలన ఏం జరుగుతుందంటే అభ్యర్థుల్లో ఫైట్ అండ్ ఫ్లైట్ హార్మోన్ release అయ్యి, ఈ అడ్రినల్ గ్లాండ్ నుంచి రిలీజ్ అయ్యి వాళ్ళు ఎప్పుడైతే పోరాటంలో మనం గెలుపొందమో, డిఎస్సి జరిగిపోతుంది అన్న న్యూస్ని వాళ్ళు తట్టుకోలేక ఈ విధంగా పలాయనం చిత్తగిస్తున్నారు. ఇకనైనా ఎవరైనా డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అర్థమైందా, జీవితం ఒక అమూల్యమైనటువంటి కానుక. ఈ జీవితాన్ని అర్ధాంతరంగా ముగించడం చాలా పాపం. జీవితంలో పోరాడితే ఏదో ఒకటి దక్కుతుంది, మనలో ఉన్న హిడెన్ టాలెంట్ అనేది బయటపడుతుంది. అర్థమైందా? ఎన్నో ఎన్నో విజయ పతాకాలను మనం ఎగరవే వేయగలుగుతాం ఈ జీవితంలో. అంతేకాదు, కొంతమంది ఈ ఈ పబ్లికేషన్స్ అధినేతలు ఉన్నారు. వీళ్ళు గతంలో ప్రజా దర్బార్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఏ అక్కడ ఎవరైతే డైరెక్ట్గా గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారిని కలిశారు, కలిసినప్పుడు ఎందుకు ఈ ప్రధాన డిమాండ్లు వాళ్ళ ముందు చెప్పినప్పుడు వాళ్ళ మాటకి ఎందుకు అభ్యంతరాలు తెలియజేయలేకపోయారు అక్కడ? అదే విషయాన్ని మీరు వచ్చి బయట చెప్పడం జరిగింది, ప్రభుత్వం వాళ్ళు ఈ విధంగా ఉన్నారు అని. మళ్ళీ అదే స్టాండ్ మీద ఉండకుండా మళ్ళీ ఈవినింగ్ లైవ్ లైవ్ పెట్టి మరి అభ్యర్థుల్ని రెచ్చగొట్టి ఇంకా చివరి నిమిషం వరకు ఏదైనా జరగచ్చు, మనందరం కూడా పోరాడదాం అని చెప్పి వీళ్ళందరినీ ఎందుకు సిద్ధపరిచారు? ఎందుకు మళ్ళీ రాంగ్ గైడెన్స్ ఇచ్చారు? దీనివలన ఏం జరుగుతుంది? అభ్యర్థులు ప్రాణాలను కోల్పోతున్నారు ఈరోజు. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? మెయిన్ మీడియా ప్రాతినిధ్యం వహిస్తుందా? సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ప్రాతినిధ్యం వహిస్తారా? ఎవరు దీనికి రెస్పాన్స్ తీసుకుంటారు? ఇలాంటివి ఇక భవిష్యత్తులో జరగకుండా మీ వంతుగా, ఎందుకంటే ఈ ఛానల్స్ నుంచి కానీ ఈ ఈ వీటి నుంచి ఈ పబ్లికేషన్స్ నుంచి కానీ మీరు తీసుకుంటున్నారు. మీరు తీసుకుంటున్న దానికి ప్రతిఫలంగా మీ తాలూకా కస్టమర్స్ అవ్వచ్చు, మీ సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, వీళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం మీపై ఉంది. అర్థమైందా? ఈ భయానిక వాతావరణం, గంటకో వీడియో ఎందుకు పనికొస్తాయి ఈ వీడియోస్? మనం ఈ వీడియోల్లో డిమాండ్ చేయడం వలన ప్రభుత్వ వర్గాల్లో ఏమైనా స్పందన వస్తుందా? సో ఫ్రెండ్స్ ఆలోచించండి, అర్థమైందా? ఇలాంటి సోషల్ మీడియా మాయలో పడకండి. వాళ్ళకు కూడా ఏమీ తెలియదు. ఏదైతే అక్కడి నుంచి వస్తున్నటువంటి మీడియాలోని సమాచారాన్ని బేస్ చేసుకొని వీళ్ళు కొంత ఊహ, కొంత కల్పితాలను చేసి ఊగిపోతూ మిమ్మల్ని ఊపేస్తూ ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నారు. సో భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఉండాలని ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, పది మందికి ఇన్ఫర్మేషన్ తెలియాలి. ఎందుకంటే ఒక ప్రాణం విలువ వెలకట్టలేనిది. దీన్ని ఇక్కడితో ముగింపు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ డిఎస్సిలో మీరు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you so much.